హాయ్ అండి అందరికీ, welcome to my channel Bindu Ladies Fashion Tailors. ఈరోజు వచ్చేసి మన క్లాస్లో మనము చూసారు కదా, ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఇది మనం మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చినప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలి, దాని నెక్ ఎంత తీసుకోవాలి మనము అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా మనం చూద్దామండి. మనం వచ్చేసి ఇప్పుడు ఇది మగ్గం వర్క్ వేసినటువంటి బ్లౌజ్ అనమాట. అయితే మనకి దీనికి హ్యాండ్ ఎంత, తర్వాత వాళ్ళ నెక్ ఎంత ఎడలు పెట్టి పెట్టారు అనేది ఒకసారి మనం చూసుకుందాం. చూస్తే ఏంటంటే మనం కటింగ్ చేసేటప్పుడు దీనికి తగ్గట్టుగా మనం కట్ చేసుకోవాలి. మనం దీన్ని బట్టి కట్ చేసుకోకుండా వేరే కట్ చేసుకుంటామంటే దీనికి సెట్ కాదనమాట. అప్పుడు ఏమైంది, షోల్డర్ జారడం అట్లాంటి ఇబ్బంది అవుద్ది అనమాట. అయితే మనం ముందుగా మనం ఇది చూసుకోవాలి ఫస్ట్. అయితే వాళ్ళు ఎంత ఇచ్చారు నెక్ అంటే మనకి ఇది వచ్చేసి పది ఇంచులు ఇచ్చారు. డౌన్ క్రాస్లు ఇలా చూసుకోవాలి. తర్వాత ఎడల్పు ఎంత ఇచ్చారని చూసుకోవాలి. ఒకవేళ ఇప్పుడు ఎంత ఇచ్చారు, ఇది మినిమం వచ్చి పావు తక్కువ మొత్తం ఐదు ఇంచులు ఉంది. మొత్తం మొత్తం ఫైవ్ ఇంచెస్ వచ్చేసారనమాట. మనం అంతే మన నెక్ ఎడల్పు ఎంత పెట్టుకోవాలంటే నాలుగున్నర పెట్టుకోవాలి. అంటే రెండు పావు నెక్ పెట్టుకోవాలి. నెక్ పెట్టుకుంటే ఏమవుతుందంటే నాలుగున్నర అవుతుంది, పావు ఇంచు ఖర్చుకు పోతే ఇది ఫిక్స్గా వస్తుంది. అప్పుడు నెక్ పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే ఒకవేళ మగ్గం వర్క్ చేయించుకున్నా కంప్యూటర్ వర్క్ చేయించుకున్నా కానీ మనకి నెక్ వెడల్పు అనేది మన టైలర్ దగ్గర కుట్టే వాళ్ళని కనుక్కొని మనం ఇది వేయించుకున్నట్లయితే మనకి వర్క్ అనేది నీట్గా వస్తుంది. అంటే నెక్ పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఒకవేళ వాళ్ళు మినిమం పెట్టి ఫైవ్ అండ్ హాఫ్ అట్లా పెడతా ఉంటారు. అట్లా పెడితే ఏంటంటే పెద్దగా అయిపోద్ది అనమాట నెక్. అందుకని ఎప్పుడైనా వేయించుకునేటప్పుడు ఒక టైలర్ని కన్సల్ట్ అయ్యి మనము నెక్ ఎంత పెట్టాలో కనుక్కుంటే వాళ్ళు ఈ నెక్ ప్రకారం సెట్ చేసి మనకు వర్క్ వేస్తారు. అర్థమైంది కదా. ఒకవేళ ఈ వర్క్ పెద్దగా ఉంటే ఒక సిక్స్ ఇంచెస్ కానీ ఫైవ్ అండ్ హాఫ్ ఉంటే మనం ఇక్కడ చిన్న డాట్ పెట్టేసుకొని నెక్ సెట్ చేసుకోవచ్చు, అది వేరే. ఓకేనా. ప్రజెంట్గా అయితే మనం ఈ బ్లౌజ్ మనము ఇప్పుడు తీసుకున్న కొలతలతో తక్కువ కొలతలు అనమాట. అంటే నేను మెజర్మెంట్ తీసుకున్నాను, ఇవి తక్కువ కొలతలు అనమాట. మీరు ఎక్కువ ఏం కొలవలేదండి నేను. షోల్డర్ పొడవు, షోల్డరు, హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజు, చంక లూజు, నడుము, జస్ట్ ఈ సిక్స్ కొలతలతోనే నేను బ్లౌజ్ కట్ చేస్తాను. చూడండి, మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మీకు కూడా అర్థమవుతుంది క్లియర్గా. మొదటిసారిగా మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో కండి ఫ్రెండ్స్. ఓకేనా. ఇది వచ్చేసి బ్లౌజ్ పొడుగు వచ్చేసి పదిహేను ఇంచులు ఉంది, షోల్డర్ వచ్చేసి పదిహేను ఉంది, హ్యాండ్ పదకొండు ఉంది, హ్యాండ్ లూజు పదకొండు పావు ఉంది, చంక్ వచ్చేసి పదిహేడు ఇంచులు ఉంది, నడుము థర్టీ ఉంది, అంటే థర్టీ సైజ్ నడుము అనమాట. ఓకేనా. అయితే దీంట్లో మన చిన్న మార్పు ఏంది, మనకి ఏం లేదు, మిగతా అనేది సేమ్ పెట్టేసుకోవడమే. షోల్డర్ ఒక్కటి మీరు మైనస్ ఫోర్ ఇంచెస్ లెస్ చేస్తేయండి, లెవెన్ ఇంచెస్ వస్తుంది. లెవెన్ ఇంచ్లో మనకి ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ రెండో వంతు అనమాట, డివైడెడ్ బై రెండు. ఓకేనా. అంటే షోల్డర్ మనకు ఫైవ్ అండ్ హాఫ్ పెట్టేసి తీద్దాం అంతే, ఇంక వేరే ఏం లేదు. ఓకేనా. లెస్ట్ మనం వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మనం ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు కొట్టేద్దాం.
ఓకేనా? ఇలా మనం ఖర్చు కొట్టేసిన తర్వాత పొడుగు పెట్టేద్దాం. ఫస్ట్ పొడుగు ఎంత మనకి పదిహేను ఉంది కాబట్టి పైన హాఫ్ ఇంచు కలుపుకొని పదిహేనున్నర పెడుతున్నాను. ఓకేనా? పదిహేనున్నర పెట్టేసి సేమ్ దూరంలోనే పదిహేనున్నర ఇవ్వండి. తర్వాత నేను చంక డౌన్ కోసం చూడండి సిక్స్ ఇంచెస్ ఇస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఆరు ఇంచులు చంక డౌన్ పెడుతున్నాను. ఓకేనా? ఈ రెండింటి కలుపుతూ డ్రా చేద్దాం. థర్టీ సైజ్ కాబట్టి మనకి సిక్స్ ఇంచెస్ చంక డౌన్ పెట్టాను అనమాట. ఇలా డ్రా చేసుకోండి. వచ్చిన తర్వాత మనకు వచ్చేసి షోల్డర్ మనం ఎంత అనుకున్నాం, ఐదున్నర కదా, ఐదున్నర ఇక్కడ పెట్టండి. ఐదున్నర ఇక్కడ కిందికి వచ్చేసరికి ఒక పావు ఇంచు కలిపేసి పావు తక్కువ ఆరు ఇంచులు పెట్టండి. ఇక్కడ మన నెక్ అంతుకున్న ఎత్తు మనకి నెక్ రెండు పావు ఇంచులు పెడుతున్నాను. ఇక్కడ క్రాస్లో మనం కొలిసాం కదా, మగ్గం వరకు ఎంత ఉంది, టెన్ ఇంచెస్ ఉంది. ఓకేనా? ఇక్కడ టెన్ కాడ పెడుతున్నా. ఓకేనా? మనం ఆ నెక్ ప్రకారం తీసుకున్నాం. ఇక్కడ మనం ఏం కట్ చేయమన్నమాట. రైట్, ఇక్కడ జస్ట్ మనకి మార్కింగ్ కోసమే నేను ఇక్కడ మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే మగ్గం వర్క్కి అది వెనక నెక్ వచ్చింది కాబట్టి మనం ఆ నెక్ ప్రకారం కుట్టేసుకోవచ్చు. మనం జస్ట్ ఇక్కడ మార్కింగ్ వర్క్ వేసుకుంటాం. ఓకేనా? రైట్, ఇక్కడ చంక రౌండ్ కోసం మనం ఇక్కడ ఇక్కడ డ్రా చేద్దాం. ఈ కార్నర్లో ఒక లైన్ ఇవ్వండి. ఓకేనా? ఇక్కడ మనం రెండు బావు నెక్ పెట్టాము. మనకి చూద్దాం, మనకి చంక పదిహేడు ఉంది రౌండ్ మొత్తం. అయితే మనకి దీంట్లో రెండో వంతు, రెండో వంతు ఎంత వస్తుంది, ఎనిమిదిన్నర. ఓకేనా? ఎనిమిదిన్నర పెట్టేద్దాం. ఎనిమిదిన్నర మన రౌండ్ స్కేల్తోని తెలుసు కదా మీకు ఎలా పెట్టాలని చూపించా కదా అంతకుముందు వీడియోస్ కూడా చూడండి, మళ్ళీ ఒకసారి చెప్తాను. ఇలా పెట్టండి, ఎగ్జాక్ట్గా ఇలా పెట్టి చూడండి. ఇక్కడ ఇక్కడ ఈ లైన్ కలవాలి, ఈ లైన్ కలవాలి, డీస్తోని ఇక్కడ ఇక్కడ ఉండే విధంగా చూసుకోండి, ఎగ్జాక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి. ఓకేనా? ఇలా ఓకేనా? రైట్, ఇక్కడ ఎనిమిదిన్నర కొలుద్దాం. ఇక్కడ హాఫ్ ఇంచు వదిలిపెట్టండి ఇలాగా.
ఎనిమిదిన్నర ఎక్కడ దాకా వస్తే అక్కడ మార్క్ పెట్టేయండి. నేను చెస్ట్ లూజ్ ఏం తీసుకోవట్లేదండి. ఇది మీరు ఒకవేళ కొలుసుకోవాలన్నా ఇలా కొలిసేసుకోవచ్చు. చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి థర్టీ ఎయిట్ సైజ్ అనుకోవాలి. ఓకేనా? Thirty eight size chest loose వస్తుంది. నేను దీన్ని ఏం తీసుకోలేదు, చెస్ట్ లూజ్ ఏం తీసుకోలేదు. జస్ట్ నడుము చంక పర్ఫెక్ట్గా ఉంటే నడుము పర్ఫెక్ట్గా తీసుకుంటే ఆటోమేటిక్ చెస్ట్ లూజ్ వచ్చేసింది. ఓకేనా? రైట్, మనకి ఇక్కడ వచ్చేసి నడుము వచ్చేసి థర్టీ కాబట్టి thirty divided by four is equal to seven and half వస్తుంది. ఓకేనా? సెవెన్ అండ్ హాఫ్ ఇక్కడ నడుము పెట్టేద్దాం. ఇక్కడ ఏడున్నర. తర్వాత డాట్స్ కోసం నేను ఇంచు పావు వదిలిపెడుతున్నాను. ఖర్చు కోసం వచ్చేసి నేను పావు తక్కువ రెండు ఇంచులు వదిలిపెడుతున్నాను. ఓకేనా? ఈ నుంచి మనము ఇక్కడ ఇలా డ్రా చేద్దాం. చూడండి, స్కేల్ ఇలా స్ట్రైట్గా ఉండాలండి. ఇది ఇలా అయితేనే మనం తీసుకున్నది కరెక్ట్గా వచ్చినట్టు అర్థం. ఓకేనా? ఇది బ్యాక్ మార్క్. ఓకేనా? క్లియర్ ఉంది కదా? పొడవు పదిహేను ఇంచులు, చంక డౌన్ మాత్రం చూసుకోండి. థర్టీ ఉంది కాబట్టి నేను ఆరు ఇంచులు ఇచ్చాను. ఒకవేళ ట్వంటీ నైన్ ట్వంటీ ఎయిట్ అట్లుంటే పావు తక్కువ ఆరు, ఐదున్నర అట్లా వస్తుంది. ఇది కూడా చూసుకోవాలి. ఇది ఒకవేళ ఎనిమిది ఇంచులు అట్లున్నా కానీ సిక్స్ ఇంచెస్ పెట్టుకోవచ్చు. ఒకవేళ పదిహేను కానీ పదిహేనున్నర కానీ అట్లా ఉంటే పావు తక్కువ ఆరు, సెవెన్ అండ్ హాఫ్ తర్వాత ఏడు పావు అట్లుంటే ఐదున్నర. ఇట్లా ఈ చంకలని మీరు గుర్తుపెట్టుకొని మీరు ఆ సైజుల వారీగా సెట్ చేసుకున్నట్లయితే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? రైట్, మనం ఇప్పుడు కట్ చేసేద్దాం. నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ కట్ పెట్టండి, ఇక్కడ కట్ పెట్టండి. చూడండి, ఇలా నీట్గా ఈ చంక అనేది ఇట్లా రావాలన్నమాట. ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయేటట్టుగా ఇలా తీసుకోండి. రైట్, బ్లాక్ అయిపోయింది. ఇప్పుడు మనం హ్యాండ్ తీద్దాం. మనకు వచ్చేసి హ్యాండ్ లెవెన్ ఇంచెస్ ఉందండి పొడవు. ఓకేనా? మనం ఇక్కడ ఖర్చు కోసం మనం ఇంచున్నరలు పెట్టుకొని చూసుకొని ఇక్కడ ఎనిమిదిన్నర వచ్చేలాగా పెడదాం. ఇట్లా ఎనిమిదిన్నర క్రాస్లో చూసుకోండి. చూసుకొని ఇలా వేసుకొని హ్యాండ్ కూడా పర్ఫెక్ట్గా తీసుకోవాలి.
ఈజీ ఫ్రెండ్స్, మనం బ్లౌజ్ అనగానే మా వర్క్ బ్లౌజ్ అనేది మనకి ఇబ్బంది పడాల్సింది ఏం లేదు. నేను ఫస్ట్ నీకు మీకు చెప్పా కదా, దాన్ని మనం మగ్గం వర్క్ వచ్చినప్పుడు నెక్ అవన్నీ ఎలా ఉన్నాయో ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని మనం దాని ప్రకారం పెట్టుకున్నట్లయితే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఇక్కడ వచ్చేసి నేను లెవెన్ ఉంటే లెవెన్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసి పైకి వచ్చి కలుపుకొని లెవెన్ ఉండే పెట్టాను. తర్వాత డౌన్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇచ్చాను, ఎందుకంటే లెవెన్ ఉంది కదా. రైట్, ఇలా డ్రా చేసుకొని ఇక్కడ టూ ఇంచెస్ పెడుతున్నాను, గమనించండి. తర్వాత పది ఎనిమిదిన్నర కాబట్టి ఇక్కడ ఎనిమిదిన్నర క్రాస్లో ఇలా పెట్టుకోండి. ఇక్కడ టేప్కి సెంటర్లో వచ్చేలాగా మార్క్ చూసుకోండి. ఓకేనా? ఈ చిన్న చిన్న టిప్స్ మీరు పాటిస్తే ఎగ్జాక్ట్గా మీరు హ్యాండ్ బాగా తీయగలుగుతారు. మీరు ఆల్రెడీ మీరు నేర్చుకున్న వారైనా సరే, బిగినర్స్ అయినా సరే ఇలా మీరు చేసుకోండి. తర్వాత మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి పదకొండు పావు ఉందన్నమాట, అంటే ఐదున్నర పాయింట్ వస్తుంది. రెండో వంతు వచ్చేసి పదకొండు పావు. ఇక్కడ మనం కర్వ్డ్ స్కేల్తోని షేప్ ఇచ్చేసుకోండి. చూడండి నేను పెడుతున్నాను ఇలాగ. ఇట్లా ఇస్తే ఏంటంటే మనకి హ్యాండ్ షేప్ అనేది బాగా వస్తుంది. రైట్, అయిపోయింది. కట్ చేసేద్దాం ఇలాగ. ఎక్స్ట్రా అంతా తీసేద్దాం, నీట్గా ఉంటుంది. మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్, ఇదంతా క్లియర్గా నేను మీకు వన్ స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను. ఈ ముక్క మనం తర్వాత స్టిచ్ చేసేప్పుడు కానీ తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇక్కడ లో సంఖ తీస్తాను చూడండి. ఇక్కడ నుంచి వచ్చేసి మనము ఇంచున్నర ఇవ్వండి. ఓకే, ఈ ఇక్కడ ఈ కట్ నుంచి ఇక్కడికి సెంటర్ పాయింట్ చేసుకోండి లో సంఖ తీసుకోవడం కోసం. ఓకేనా? ఇక్కడికి వస్తుంది. ఇక్కడ వచ్చినప్పుడు మనం ఇక్కడ పావు తక్కువ ఇంచు డౌన్ సరిపోద్ది. ఈ నుంచి ఇలా మార్క్ చేసుకోండి. నేను తీస్తున్నా చూడండి ఇలాగా. రైట్, ఇట్లా ఇట్లా మీరు హ్యాండ్ తీస్తే చంకలు ముడతలు రావడం కానీ ఏముండదు. అంటే ఇది దీని వల్లనే అనేది ఏముండదు. మళ్ళీ చంక రౌండ్ కూడా మనకు చంక డౌన్ అవన్నీ ఇంపార్టెంట్ అన్నమాట. ఇవన్నీ కలిస్తేనే మనకి ఆ బ్లౌజ్ అనేది ఆ చంక అనేది మనకు క్లియర్గా నీట్గా వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. మనం ఏది చక్కగా తీయకపోయినా అది కరెక్ట్ సెట్ కాదు. ఇక్కడ పదకొండు బాబు. రైట్, హ్యాండ్ అయిపోయింది. ఇప్పుడు మనం మెయిన్ ఫ్రంట్ పార్ట్ తీద్దాం. చూడండి, ఇది వీళ్ళు మీటర్ క్లాత్ తెచ్చుకున్నారండి చాలా తక్కువగా. అయితే మనం దీంట్లోనే సెట్ చేద్దాం.
మనం ఈ టైప్లో క్రాస్లో వేసుకోండి. ఇక్కడ దీనికి అన్ని జాయింట్స్ వచ్చేలాగా ఉన్నాయి, ఎందుకంటే మనం కూడా ఇది కూడా ఎక్స్పీరియన్స్ అనమాట. అంటే తక్కువ లైనింగ్ ఉన్నప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలి, ఎలా వస్తుంది అనేది మీకు ఇది కూడా అర్థమవుతుంది అనమాట. అందుకోసం నేను ఇది మీకు ఇది వీడియో చేయడానికి కారణం ఉంది. అందుకే లైనింగ్ తక్కువ ఉన్నా మనం ఎలా కట్ చేస్తాం, ఎక్కడ జాయింట్లు వస్తాయి, మనం ఎక్కడ పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అనేది మీకు చూపించడం కోసమే నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను ఇది. ఓకేనా? ఇలా క్రాస్లో వేసుకోండి. క్రాస్లో క్రాస్ కటింగే కాబట్టి క్రాస్లో ఇలా వేసుకోండి. చూసారుగా, ఈ రెండు ఓపెన్ అటు పక్క ఉంచేసి ఇక్కడ తగ్గిపోయింది, ఇక్కడ తగ్గింది. మనం దీన్ని ఎలా అనేది తర్వాత మనం చూద్దాం ఎలా చేసుకో. ప్రజెంట్కి అయితే ఇలా పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత అంతా చూసుకొని దీని ప్రకారం మనం మార్క్ చేద్దాం. ఇక్కడ ఇలాగా లైట్గా ఇక్కడ క్రాస్ ఇవ్వలే కదా, ఇక్కడ లైట్గా పాదం మనం క్రాస్ ఇవ్వాలి. రైట్, అయితే ఇక్కడ ఒక లైన్ డ్రా చేసి బ్యాక్ ఎలా ఉందో ఇగో దీని ప్రకారం ఇక్కడ కొట్టేసుకోండి, మనకు అర్థమైపోద్ది ఇక్కడ దాకా వచ్చినట్టుగా. రైట్, ఇలా పెట్టేసి ఇలా ఇటు సైడ్ కూడా, అంటే ఇటువైపు మనం ఇట్లా ఈ పక్క జాయింట్లు లేకుండా చూసుకోండి. ఏమైనా ఉంటే ఇటు పక్క వేసుకోవచ్చు అనమాట, ఇక్కడ ఇక్కడ వేసుకోవచ్చు. ఇటు పక్క మాత్రం కరెక్ట్గా ఉంటే చూసుకోండి. ఓకేనా? ఇలా బ్యాక్ ఎలా ఉందో ఫ్రంట్ వైపు కూడా అలాగే మార్క్ పెట్టండి. ఇలా తీసేసుకొని ఇక్కడ కార్నర్లో ఈ కార్నర్లో ఇలా పెట్టేద్దాం. ఇలా మార్క్ చేసుకొని, ఎందుకంటే ఫ్రంట్ మన లో సంఖ కోసం. రైట్, ఓకేనా? ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ టూ ఇంచెస్ పెట్టండి. తెలుసుగా మనకి ఇక్కడ షేప్ బెల్ట్ తీయడం కోసం టూ ఇంచెస్. ఇక్కడ నుంచి మనకి టూ ఇంచెస్ ఎక్కడ వస్తుందో ఇక్కడ పెట్టండి. ఓకేనా? క్లియర్. అయితే దీన్ని ముక్క మనం ఇక్కడ కట్ చేసిన తర్వాత వేద్దాం. అది ఎలా అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఇది ఓపెన్ చేయండి. ఇలాగా చేసిన తర్వాత ఇక్కడ టూ ఇంచెస్ ఉంది. అయితే మనం ఈ నుంచి ఇలా పెట్టేసి ఒక టూ ఇంచెస్ మనం ఇలా కొట్టేయండి. రైట్, అయిన తర్వాత ఇక్కడ మనం లోసం కోసం తీస్తున్నాం కదా, ఇక్కడ మనం మార్క్ కింద పడింది, దీని ప్రకారం మనం లైన్ డ్రా చేద్దాం. చేసేసి ఇక్కడ నుంచి ఇలా ఇవ్వండి, జస్ట్ ఒక పాదం మనం ఇలా తీసుకోండి. ఓకేనా? మన నెక్ డౌన్ సెవెన్ ఉంది, ఫ్రంట్ నెక్ సెవెన్ ఉంది. ఓకేనా? ఇలా క్రాస్లో ఇలా సెవెన్ కాడ మార్క్ పెట్టండి. రైట్, ఇక్కడ చేద్దాం. పైన పైన రెండు బాగా ఇచ్చాం కదా, కింద వచ్చేసరికి మనకి త్రీ ఇంచెస్ పెట్టండి. ఆ రౌండ్ అనేది మంచిగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ ఇక్కడ వచ్చిన తర్వాత మన స్కేల్తోని రౌండ్ చేద్దాం. సేమ్ ఇక్కడ ఇక్కడ కలిపి ఇలాగా ఈ కార్నర్ ఇలాగా రౌండ్ చేయండి. ఇట్లా చూసారు కదా, రౌండ్ ఇలా వస్తుంది. అయితే మనం ఏం చేద్దామంటే ఫస్ట్ ఇక్కడ నుంచి ఒక ఇంచున్నర హైట్ ఇవ్వండి. ఇక్కడ పావు తక్కువ నాలుగు ఇంచులు పెట్టండి. ఓకేనా? ఇక్కడ ఒక హాఫ్ ఇంచు డౌన్ పెట్టండి. ఎందుకంటే మనకు చెస్ట్ ఒకలాగా పెద్దగా ఉంటే మనం కింది వైపు ఇలా వేసుకోవచ్చు. సన్నగా ఉన్న వారైతే ఇది ఫిక్స్ పెట్టేసుకొని మార్క్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది కంపల్సరీ ఉంటుంది. ఒక హాఫ్ ఇంచ్ మనం సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ కిందికి పెట్టండి. మార్క్ చేసి ఇలా వేసేద్దాం. దీని నుంచి ఇలా షేప్ వేయండి ఇట్లా. రైట్, ఇట్లా పోతుంది. అయితే మనకి ఈ పీస్ లేదు ఇక్కడ, దాన్ని ఎలా పెడదాం అన్నది ఇప్పుడు నేను చూపిస్తాను. అయితే మనకి పీస్ ఎక్కలేదు కాబట్టి మనం ఏం చేద్దామంటే ఇది తీసి ఇక్కడ పెట్టే చేద్దాం. ముందైతే ఇది కట్ చేసేసి, ఓకేనా, మనకి అన్నీ పర్ఫెక్ట్గా లైనింగ్ అనేది పర్ఫెక్ట్ లేనప్పుడు ఇలా చేసుకోవచ్చు అండి. ఎందుకంటే అందరూ కరెక్ట్గా ఇవ్వరు కాబట్టి మనం ఈ రకంగా మీరు కట్ చేసుకోవాలి. ఓకేనా? మనకి ఇలా వచ్చేసింది. ఇది వచ్చిన తర్వాత ఇలా అయిపోయింది కదా. అయితే మన ఈ ముక్కు ఉంది కదా, దీన్ని పెట్టేద్దాం. కరెక్ట్గా చూసేసుకొని రైట్, అర్థమైంది కదా. ఇట్లా ఇలా పెట్టేసి మనము కింద కింద డ్రా చేసాం కదా, ఇది చేయండి. చేసిన తర్వాత ఇక్కడికి మార్క్ ఉంది చూసారా, దీని ప్రకారం ఇలా స్ట్రైట్ లైన్ ఇవ్వండి. మనం ఇలా అయినా చూసుకోవచ్చు, మళ్ళీ ఒకసారి మనం బ్యాక్ పెట్టైనా మనం అట్లయినా చూసుకోవచ్చు. మనకి మార్కింగ్ తెలుస్తుంది కదా, చూడండి ఇలా తీసాం. అంటే మనం ముందే గీయొచ్చు, కానీ ఇది తీయాలి కదా, ఈ పీస్ తీయడం కోసం నేను ముందు మార్క్ వేసి చెప్పాను అనమాట. రైట్, అయితే మనం ఇక్కడ దాకా తీసాం కదా, చూడండి నేను కొట్టిన కాడ కరెక్ట్గా వచ్చింది టూ ఇంచెస్ మార్కు, ఈ లైన్ కలిసింది కదా. అందుకని మీకు కూడా అర్థం అవుతుందని మీకు క్లియర్గా నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. రైట్, అయితే మనకి ఈడి వరకు వస్తుంది కాబట్టి ఎగ్జాక్ట్గా మనకి ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ నుంచి ఒక ఇంచు ఎక్స్ట్రా మనకు పెట్టండి, ఎందుకంటే మనకి డాట్ వేసుకుంటాం కాబట్టి మనకు ఖర్చు సరిపోని వస్తుంది. ఓకేనా, ఇది సరిపోయింది. ఇంక ఈ మూలకాడ మనం తర్వాత పెడతాం. మనకి మెయిన్ అయితే ఇక్కడ జాయింట్ వచ్చేసింది, ఇక్కడ ఇక్కడ వచ్చేసింది కదా. రైట్, ఇలా వచ్చిన తర్వాత మనకి ఇక్కడ పిన్ మార్క్ చేసేద్దాం.
ఇక్కడ వచ్చేస్తుంది. దీన్ని మనం కట్ చేసేద్దాం. ఇట్లా వచ్చింది కాబట్టి ఈ నుంచి ఇలాగా కట్ చేసి రైట్ ఇక్కడ పిన్ వేద్దాం. రైట్ వచ్చేసింది కదా, కనిపిస్తుంది. రైట్ ఇప్పుడు మనం ఈ రౌండ్ తీసేద్దాం. ఇలా లో సంఖ తీసేయండి. మనకి ఇక్కడ తగ్గిపోయింది కాబట్టి ఇక్కడ ఒక పీస్ పెట్టండి. ఇలాగా మీకు ఈ పీసులు పెట్టడం కూడా రావాలి, ఓకేనా? ఇట్లా ఇది పెట్టేయండి. ఇక్కడ ఒక మార్క్ చేయండి. అయితే ముందు ఇక్కడ తీస్తాం కాబట్టి మనకి ఇలా స్ట్రైట్ కట్ చేసిన తర్వాత మనం ఇక్కడ తీస్తాం కదా, ముందు ఇది తీసేద్దాం. తీసేసిన తర్వాత ఫిక్స్ పెట్టేద్దాం. ఓకే, ఇలా చూసుకున్న తర్వాత మనము చంక అనేది ఇది ఇలా కట్ చేసేసి ఇలా చూసారు కదా, మీకు రౌండ్ కనిపిస్తుంది కదా, ఇలా అన్నమాట. ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ పిన్ పెట్టేద్దాం. రైట్, ఓకేనా? క్లియర్, మన ఫ్రంట్ పార్ట్ క్లియర్ వచ్చేసింది. ఇక్కడ ఒక డాట్ మెయిన్ డాట్ కోసం పెట్టేయండి. అర్థమైందా ఫ్రెండ్స్ మీకు ఇంతవరకు? ఇది ఫ్రంట్ పార్ట్, ఓకేనా? మనకి షేప్ పట్టి అనేది ఇక్కడ తీద్దాం. మనకి క్లాత్ అనేది చాలా టఫ్గా ఉంది. మనకి ఇక్కడ తీద్దాం, ఇక్కడ షేప్ పట్టి ఇక్కడ తీసేద్దాం. ఎగ్జాక్ట్గా మన నడుము పీస్ ఎంత ఉందో మనం ఇక్కడ అంత పెట్టేస్తాం అన్నమాట, ఇక్కడ వరకు, ఓకేనా? కింది వైపు మనం ఎక్స్ట్రా ఎగుడు దిగులు ఉంటే తీసేసి ముందు వైపు ఇక్కడ ఎప్పటిలాగానే త్రీ అండ్ హాఫ్ ఇవ్వండి. ఇక్కడ త్రీ ఇంచెస్ ఇవ్వండి, ఒక హాఫ్ ఇంచ్, ఓకేనా? ఇక్కడ నుంచి మనం ఖర్చు తీసేసుకొని షేప్ పట్టి తీసుకోవడం విధానం ఇది. తర్వాత ఇక్కడ పావు నాలుగు పెట్టాం కదా, అక్కడ పెట్టండి. ఈ నుంచి కూడా సేమ్ త్రీ ఇంచెస్ ఇవ్వండి డౌన్. వీటిని కలుపుతూ మీరు ఇలా ట్రై చేయండి, అప్పుడు షేప్ బెల్ట్ అనేది పక్క వస్తుంది. అన్ని అన్నిటికీ ఇదే ఉంటుందని ఉండదండి. పర్సన్ ఆది బ్లౌజ్ ఉంటే వాళ్ళకి ఏ షేప్ బెల్ట్ కరెక్ట్గా ఉంటే ఆ టైప్ పెట్టుకోవాలి. అసలు బేసిక్ అయితే ఇదనమాట. మ్యాక్సిమం చాలా వరకు సరిపోతుంది, కాకపోతే ఎవరైనా కొంచెం డిఫరెంట్గా ఉంటే మనం మార్చుకోవచ్చు, ఓకేనా? రైట్, షేప్ బెల్ట్ కట్ చేసేసాం.
అయితే ఈ మనం వీటిని ఉపయోగించి మనం ఇప్పుడు అసలు పీస్ అనేది మగ్గం వర్క్ తీద్దాం. ఓకేనా? మీకు వరకు అర్థమైంది అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ మీరు ఫాలో కండి ఫ్రెండ్స్. ఓకేనా? రైట్, ఇప్పుడు ఇది వచ్చేసింది, దీన్ని తీద్దాం. ఫస్ట్ ఏం తీయాలి, తర్వాత ఏం తీయాలి మీకు క్లియర్గా నేను చెప్ప చూపిస్తాను. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాక్ తీయండి. ఓకేనా? ఇది ఎలా చూసుకోవాలంటే చూడండి, ఫస్ట్ కింది మనకు వర్క్ అనేది ఎగ్జాక్ట్గా పెట్టుకోవాలి. ఎందుకంటే ఎక్కడ ఒక పాయింట్ తేడా వచ్చినా కానీ మనకి ఇది అనేది కరెక్ట్గా రాదనమాట. అందుకే అటు ఇటు ఖర్చు వేస్ట్ అయిపోతుంది. అర్థమైంది కదా? ఇలా పెట్టేసుకొని ఇట్లా ఫస్ట్ బ్యాక్ వర్క్ దీని కింద ఉందా లేదా అన్నది ఇట్లా పెట్టుకొని మనకు అర్థమైపోద్ది అనమాట. ఓకేనా? రైట్, ఇలా చూసేసుకొని బ్యాక్ ఫస్ట్ తీసేద్దాం. ఇట్లా ఎగ్జాక్ట్గా ఇలా తీసేసుకోండి. మనకి ఇక్కడ ఖర్చు కోసం చూడు వాళ్ళు వదిలిపెట్టారు, ఇక్కడ సరిపోతుంది, ఈ నుంచి వేసుకోవచ్చు. ఇంకా చూడండి ఇక్కడ కొంచెం డౌన్ ఉంది, మనం దీని ప్రకారం వాళ్ళు వేసుకోవచ్చు అనమాట. మగ్గం వర్క్ అంటే అంతే వస్తుంది, దీని ప్రకారం ఇలా తీసేసుకోండి. రైట్, తర్వాత మనకి ఒకసారి ఫ్రంట్ ఉంది కాబట్టి ఫ్రంట్ కూడా అది ఎక్కడ వస్తుందో మనం కూడా చూసుకోవాలి అది. ఎందుకంటే మనం ముందే తీసేస్తే ఇబ్బంది అవుతుంది అనమాట. అన్ని పర్ఫెక్ట్గా వస్తున్నాయా లేదా, ఒకవేళ ఎక్కడ జాయింట్ పెట్టాల్సి వస్తే ఏది ఏది బెటర్గా ఉంటుందని చూసుకున్న తర్వాతనే కటింగ్ చేసుకోవాలి. ఇవి అనేది వాళ్ళకి మనకి వెనక థ్రెడ్స్ కోసం ఇచ్చారు, అవి అవి మన తర్వాత పెట్టేద్దాం. ముందైతే మనం ఇది చూసేద్దాం. రైట్, ఇట్లా సెట్ చేసుకోండి సమానంగా. ఇట్లా వచ్చిన తర్వాతనే మీరు కట్ చేసుకోవాలి. మిస్టేక్ అయితే మాత్రం ఇబ్బంది అయిపోద్దండి, ఎందుకంటే కాస్ట్లీ బ్లౌజులు పాపం వాళ్ళు ఇష్టపడి వర్క్ చేపిస్తారు కాబట్టి మనం జాగ్రత్తగా కట్ చేసుకోవాలన్నమాట. రైట్, ఇట్లా నీట్గా కట్ చేసుకోండి. ఇలా తీసుకోండి. ఇది అయిపోయిన తర్వాత హ్యాండ్స్ నెక్స్ట్. ఎందుకంటే మనం ముందే తీసే ఈ జాయింట్లు హ్యాండ్స్కి వేసుకోలేం కదా పైన. ఒకవేళ క్రాస్లో ఇటు వీటికి పడినా మనకి ఇబ్బంది లేదు, మనకి ఫ్రంట్ పార్ట్కు జాయింట్లు వేసుకున్నా పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. కానీ మెయిన్ బ్యాక్ ఈ హ్యాండ్స్ అనేది మనం పర్ఫెక్ట్గా తీసుకోవాలి ముందే.
ఓకేనా? ఇవి కూడా సేమ్, ఈ మనకున్న వర్క్ అంతా సేమ్ పెట్టండి, పర్ఫెక్ట్గా ఉండాలి. కిందిది పైది సమానంగా ఉండాలి. ఇట్లా సెట్ చేసుకోండి నీట్గా చేసుకొని సెంటర్ పాయింట్ చూసుకొని మనం తీసుకోవాలన్నమాట ఎగ్జాక్ట్గా. ఇదంతా మీరు అంటే బిగినర్స్కి బాగా యూజ్ అవుతుంది, వచ్చిన వాళ్ళు కూడా కొంచెం మీకు ఏమైనా తెలిస్తే తెలుసుంటే కొద్దిగా మీకు యూజ్ అవుతుంది కదా, అందుకని నేను చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, మనకి ఎట్లయినా మగ్గం వర్క్ బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ అంటే కొంచెం భయం అనిపిస్తుంది, ఎందుకంటే ఎట్లా ఉంటుంది, ఏమి అటు ఇటు అవుతుంది అయిందన్నది ఇబ్బందులు కాకుండా ఉంటుంది అనమాట. ఇలా సెంటర్ చూసేసుకొని హ్యాండ్ తీసుకోవాలి. క్లియర్ కావాలంటే సెంటర్ పాయింట్ ఇట్లా చూసుకోండి, ఇక్కడ పెట్టేసుకొని మీరు తీయొచ్చు. ఇట్లా ఇక్కడ వస్తుంది. ఓకేనా? రైట్. ఇక్కడ మనం ఇక్కడ మార్క్ పెట్టుకుంటాం, ఇది జాయిన్ చేసుకుంటాం కాబట్టి ఇబ్బంది లేదు. ఓకేనా? రైట్. ఇప్పుడు తీసేద్దాం. తీసేసి ఇలా జాగ్రత్తగా ఇది హ్యాండ్స్. ఓకేనా? రైట్, హ్యాండ్స్ అయిపోయింది, బ్యాక్ అయిపోయింది. ఇప్పుడు ఇది తీసేద్దాం. చూడండి, వీళ్ళు ఇక్కడ ఇచ్చారు దీన్ని. దీనికి మనం సరిపోను ఎలా తీద్దాం. ఇలా సెట్ చేసుకొని నెక్ ఎలా ఉందో చూడండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇట్లా, ఓకేనా, సెట్ చేసుకొని తీసేద్దాం. ఇవి నెక్స్ట్ ఆల్ ఉంటే మనకి జాయింట్ల రూపంలో పెట్టేద్దాం. రైట్, ఈ వాటిగా వేసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ బ్లౌజ్ కటింగ్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా, మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవుతారని అనుకుంటున్నాను. కంపల్సరీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ నాకు మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. ఓకేనా, thank you for watching.